అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్నాను శారీ కాఫీ బ్రౌన్ అండి. శారీ వచ్చేసి సూపర్ సూపర్ హైలైట్ ఉంది. ఈ శారీ ఎవరికి కావాలి అన్నా how to order అన్న same process. First website bookings, easy to book అంటే చకచకా వెళ్ళి బుక్ చేసుకోవాలంటే వెబ్సైట్కి వెళ్ళిపోండి. వెబ్సైట్ గట్రా వద్దులేండి, వాట్సాప్లో బుక్ చేసుకుంటామంటే హ్యాపీ, ఇంకా వాట్సాప్లో బుక్ చేసుకోవచ్చు. కొంచెం రిప్లై లేట్ అవుతుంది, మెసేజెస్ ఉంటాయి కాబట్టి. సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తారు. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తారు. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత అది వాట్సాప్ అయినా వెబ్సైట్ అయినా క్లియర్ ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా షాప్కి రావాలి అంటే రావచ్చు. నెల్లూరు డిస్టిక్ కావలిలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన మన షాప్ ఉంటుంది. ఎవరు రావాలి అన్నా వచ్చేసేయచ్చు. అండ్ సెకండ్ బ్రాంచ్ హైదరాబాద్లో ఓపెన్ చేస్తున్నాము. ఇంకొక 10 to 15 days time పట్టచ్చు. డేట్ ఎప్పుడు, ప్లేస్ ఎక్కడ అని అడుగుతున్నారు. కొంచెం వెయిట్ చేయండి, చెప్తాను డేట్ అండ్ ప్లేస్. అండ్ ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్లో షాప్లో ఆఫర్ పెట్టాలి అనుకుంటున్నాను. నేనేమనుకుంటున్నా అంటే కాంబోస్ జ్యువెలరీ ఐటమ్ ఉంది కాబట్టి జ్యువెలరీ అండ్ పట్టు శారీస్ మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంటుంది ఇప్పుడు కూడా. పట్టు శారీస్ అండ్ నార్మల్ శారీస్ పెట్టాలనుకుంటున్నాను. ఇవి వీటిల్లో మీకు ఏది ఎక్కువ పెట్టాలి అంటే మీ ఒపీనియన్ ఏంటి అనేది కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ అండి, చాలా బాగుంది కదా. 5 స్టార్స్ వస్తాయి, ఇలాగా హైలైట్ ఉంటుంది. ఇలా చూసేసేయండి ఎంత బాగుందో జ్యువెలరీ. మనం హ్యాండ్ మేడ్ అనమాట. ఇది చంద్రహారం చైన్ ఉంది కదా, చంద్రహారం చైన్ తోటి ఇలా డాలర్స్ తీసేసుకొని ఇటువైపు ఇటువైపు బ్లాక్ అనేది కట్టుతీగుతోటి మనం డిజైన్ చేసాము. ఇదంతా మన హ్యాండ్ మేడ్. బ్యాక్ సైడ్ కూడా ఏంటంటే ఎక్స్టెన్షన్ కోసం ఏమన్నా కొంచెం పైకి కొంచెం కిందకి కావాలి అడ్జస్ట్ చేసుకోవాలి అనుకున్నా ఇబ్బంది లేకుండా ఇలా ఎక్స్టెన్షన్ కోసం ఇలా రింగ్స్ పెట్టించేసాను. నేను ఇప్పుడు చూడొచ్చు పైకి వెళ్ళేలా ఇలా పెట్టుకున్నాను. కొంచెం కిందకి కావాలంటే ఇక్కడ వరకు వస్తుంది, మన చాయిస్, మనకి ఎలా కావాలి అన్న పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, బడ్జెట్లో వచ్చేస్తుంది. జస్ట్ చాలా హైలైట్ అనమాట. ఇంత తక్కువ బడ్జెట్లో మంచి సెట్ అని చెప్పచ్చు. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఎంత డీటెయిలింగ్ ఉంది, మన చేతిలో పట్టుకొని చూసినట్లే ఉందా లేదా, చాలా డీటెయిలింగ్ ఉంది. Premium quality micro plated. ఇంకొకటి కూడా చూపిస్తున్నాను ఈరోజు, రెండు డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇప్పుడు నేను పెట్టుకున్నాను క్యూట్ ఇయర్ రింగ్స్, దానికి ఉన్న నెక్ సెట్ కూడా చూపిస్తున్నాను. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టచ్చు. ఈ నెక్ సెట్కి ఇంకా నేను లింక్స్ పెట్టలేదు, కానీ మైక్రో ప్లేటెడ్ అచ్చం గోల్డ్ లాంటి రింగ్సే పెడతాను, దాని వైజ్ అసలు ఇబ్బంది లేదు. నెక్ సెట్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. ఎంత బాగుందో చూడొచ్చు, చాలా బాగుంటుంది. మంచి హైలైట్ లుక్ అండి. లుక్ వైజ్ అయితే మాత్రం ఇలా చూసేసేయచ్చు. డిజైన్ చాలా హైలైట్ ఉంటుంది, అచ్చంగా మనకి గోల్డ్ లానే ఉంటుంది. నక్షి అన్నమాట, మొత్తం కూడా నక్షి ఫినిషింగ్లో వస్తుంది, నక్షి డిజైన్ అన్నమాట. ఇలా వచ్చేస్తుంది, చాలా హైలైట్. దానికి తగ్గట్లుగా క్యూట్ ఇయర్ రింగ్స్ ఎంత బాగున్న ఇయర్ రింగ్స్ అయితే చాలా హైలైట్ ఉంది. సెట్ హైలైట్ ఉంది, ఇయర్ రింగ్స్ హైలైట్ ఉన్నాయి. రెండిటికి రెండు సూపర్ హైలైట్ ఉన్నాయన్నమాట. రెండు బడ్జెట్లోనే. యాక్చువల్ ప్రైస్ ఇది 1599 రూపీసా, కానీ ఇప్పుడు బడ్జెట్లో ఇచ్చేస్తున్నాను. అండ్ ఇది కూడా చూడొచ్చు, అసలు ఎంత ఫ్లెక్సిబుల్ ఉంది, ఇంత స్ట్రైట్ వస్తుందా. ఇలా ఫోల్డ్ చేస్తే బుజ్జిగా అయిపోతుంది. ఎంత చిన్న బాక్స్లో కూడా మనం పెట్టుకొని వెళ్ళొచ్చు, అంత బుజ్జిగా అయిపోతుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. అంతా కూడా నక్షి ఫినిషింగ్లో సూపర్ హైలైట్ సెట్ అని చెప్పాలి. ఇలా చూడండి డీటెయిలింగ్ ఎంత మంచిగా ఉందో, చాలా బాగుంది కదా డీటెయిలింగ్ అయితే. మనం పెట్టుకున్న లుక్ నిండుగా చాలా బాగుంటుంది. ఇలా చాలా హైలైట్ ఉంటుంది. ఈ చైన్ ఉంటే మీకు అడ్డంగా ఉందేమో, ఇప్పుడు చూడండి క్లియర్గా ఉంది కదా, చాలా హైలైట్ ఉంటుంది అనమాట. సో మీకు నెక్ సెట్ కావాలంటే నెక్ సెట్, లేదు ఇది కావాలి అంటే ఇది, ఏది కావాలి అంటే ఇది కాంటాక్ట్ అవ్వచ్చు. వెబ్సైట్ are WhatsApp ఎలా అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి శారీ అండి. ఏముంది తెలుసా, శారీ చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది శారీ వచ్చేసి. శారీకి ఇక్కడ చిన్న చిన్న కుచ్చులు కూడా వచ్చున్నాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి శారీ అండి. శారీ సూపర్ హైలైట్ అండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందా. ఫస్ట్ బ్లౌజ్ సేమ్ నా బ్లౌజ్ హ్యాంగింగ్స్ చాలా బాగున్నాయి కదా, ఇవి బ్యాక్ ఉండాలండి. నెక్ వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను. అండ్ హ్యాండ్స్ ఎల్బో పెట్టేసుకొని కట్ వర్క్ పెట్టుకున్నాను. ఎల్బోనే బాగుంటుంది, షార్ట్ అయినా బాగుంటుంది. నాకు ఎందుకో ఎల్బో కావాలి అనిపించింది. బ్యాక్ నెక్ ఇదన్నమాట, కనిపిస్తుందా క్లియర్గా? బ్యాక్ నెక్ ఇలా వచ్చేసింది. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్నా చేసేస్తాను. చెప్పాను కదా హైదరాబాద్ బ్రాంచ్ కోసం ఇలాంటి మోడల్ బ్లౌజెస్ చాలా చేస్తున్నాను అనమాట. బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది, కాఫీ బ్రౌన్ అండి. అసలు నెంబర్ 1 ఉంది కలర్ వచ్చేసి. క్లాత్ వచ్చేసి georgette dyeing cloth, super highlight ఉంది. కాఫీ బ్రౌన్కి ఇక్కడంతా కూడా సీక్వెన్ వర్క్ వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి సిమ్మర్ లైన్స్, ఇక్కడ సిమ్మర్ లైన్స్, ఇక్కడ వచ్చేసి సాఫ్ట్ సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది అనమాట మనకి. ఇలా వస్తుంది, చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్, బడ్జెట్లో హైలైట్ శారీ అని చెప్పాలి. దీంట్లో కలర్స్ లేవు, సింగిల్ కలర్ మాత్రమే ఉంది. బ్లౌజ్ పీస్ కూడా నేను వేసుకున్నాను కదా ఆల్రెడీ, మీకు ఎంత వస్తుంది ఏంటి అని అర్థమవుతుంది. ఎల్బో హ్యాండ్స్ పెట్టుకున్నాను, హ్యాపీగా హ్యాంగింగ్స్ ఇలా డిజైన్ చేసుకున్నాను. హ్యాంగింగ్స్ కూడా కొంచెం యూనిక్గా చేశాను చూడండి, హ్యాంగింగ్స్ యూనిక్గా చేసేసుకున్నాను అనమాట. మంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ పెట్టిస్తున్నాను. అన్నీ మీకు చెప్పాను కదా, హైదరాబాద్ బ్రాంచ్ ఓపెనింగ్ అయితే సూపర్ చేస్తున్నాము. డైరెక్ట్గా వచ్చేసి ఎవరికి కావాలన్నా తీసుకొచ్చి వెళ్ళొచ్చు. బ్రాంచ్ ఓపెనింగ్లో పెట్టే ఆఫర్స్ సూపర్ సూపర్ అనమాట, ఒకసారి చూడొచ్చు. అండ్ పళ్ళు అంటే స్పెసిఫిక్గా ఏమి ఉండదు దీనికి. ఇది చూడండి, ఇదే పళ్ళు. పళ్ళుకి స్పెసిఫిక్గా ఏంటంటే ఇవి ఉన్నాయి కదా చిన్ని చిన్ని కుచ్చులు, ఇవే స్పెసిఫిక్ అనమాట. పళ్ళులో సూపర్గా ఉంది, మొండిగా అలా వదిలేకుండా మంచిగా ఇలా కుచ్చులు అని పెట్టించేసాను అనమాట. పై వైపు కింద వైపు ఇలా సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది. మొత్తం శారీ అంతా దగ్గర దగ్గరగా గోల్డ్ కలర్ సీక్వెన్ వర్క్ అండి. ఏకదమ్ ఉంది శారీ అయితే, మంచి లైట్ వెయిట్ ఉంది. మంచిగా కుచ్చులు నిలబడ్డం కానీ అది చాలా క్వాలిటీ క్లాత్. క్లాత్ వచ్చేసి సింగిల్ పిన్ అయితే దంచేస్తుంది. ఇంకా బాబు సింగిల్ పిన్ క్యారీ చేయలేను, దట్టు కొంచెం వర్క్ ఉంది, అటు ఇటు వెళ్ళాలి, పని ఉంది, సింగిల్ పిన్ క్యారీ చేయలేను అని పెట్టుకోలేదు. కానండి సింగిల్ పిన్ పెట్టుంటే ఏముంటుందిలేండి, చాలా బాగుంటుంది. ఏదైనా పార్టీకి వెళ్ళాలి అనుకున్నప్పుడు కొంచెం ట్రాన్స్పరెంట్ పర్లేదు అనుకుంటే మాత్రం సింగిల్ పిన్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. క్లాత్ వచ్చేసి జార్జెట్ డైయింగ్ క్లాత్ ఇలా ఉంటుంది. సూపర్ హైలైట్ అండి, ఎక్సలెంట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎంత బాగుందో శారీ అయితే, మంచి కాఫీ బ్రౌన్ కలర్ శారీ. శారీ మొత్తం కూడా సేమ్ ఇంకా యాజ్ it is ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, బ్యాక్ ఇదనమాట. సింగిల్ పిన్లో అయితే కొంచెం లిటిల్ బిట్, లిటిల్ బిట్ అంటే లిటిల్ బిట్ ఉంటుంది, transparent too much little bit, I don't know. ఇది చూడండి, ఇది సింగిల్ పిన్ అనమాట. సింగిల్ పిన్లో ఇలా వస్తుంది. మీకు ఎలా కావాలి అంటే అలా క్యారీ చేయొచ్చు. శారీ సూపర్. ఒకసారి వీలైతే నేను ఫుల్ లెంత్ చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఒక్కసారి ఫుల్ లెంత్ చూపిద్దాము అని ట్రై చేస్తున్నాను. బాగుంది కదా, ఇలా కూర్చుంటే ఇంకా బాగా కనిపిస్తుంది మీకు శారీ. బాగుంది కదా శారీ వచ్చేసి, చాలా బాగుందండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. కలెక్షన్ వైజ్ అయితే super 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 highlight collection ఉంది. శారీ మంచి లైట్ వెయిట్లో పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పాలి. అండ్ సీక్వెన్ వర్క్ రావడంతో ఇంకా హైలైట్ అయింది, దానికి తగ్గట్టుగా ఇక్కడ ఇది రావడం ఇంకా హైలైట్ అయింది అనమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్లో కానీ వెబ్సైట్లో కానీ బుక్ చేసుకోవచ్చు. Thank you.